ఓం మ శివాయ ఓం దుర్గాదేవాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు నెల మేషరాశి ఫలితాలు ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ అక్టోబర్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది వాళ్ళు ఏ పనిలో చేస్తే వాళ్ళకి బలం పెరుగుతుంది ఏ రాశి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి పోతే ఏ దేవుణ్ణి పూజిస్తే వాళ్ళకి విజయవంతం అవుతుంది మరి ఎన్నో పూజలు చేసినా కూడా మరి ఎన్నెన్నో పూజలు చేసినా కూడా వాళ్ళకి ఫలితం లేకోకుండా గురువు గారు మేము పలానా పూజ ఫలానా పూజ చేసామండి ఏ పూజ చేసినా కూడా మాకు ఫలియట్లేదండి అనేట్టుగా చాలామంది శలాశల సందేహాలు చెబుతున్నారు కాబట్టి మీ జన్మ ఫలం మీ కర్మఫలం మీ యోగ ఫలం ఈ మూడు ఉంటాయి ఈ మూడిట్లు మనం తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే రాశి ఫలాలు ఎలా అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి రాశి ఫలాలు తెలుసుకున్న తర్వాత మనం ఏ భగవంతుణ్ణి ఆరాధించాలి ఏ దేవుణ్ణి మొక్కాలి ఏ నైవీద్యం చేయాలి ఏ ప్రసాదం పెంచాలి ఏ చేయాలనేది చెప్తాము దాన్ని మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా అనేది చూసి కామెంట్ రూపంలో మాకు పంపించండి ఓం నమ శివాయ నమ ఈ అక్టోబరు నెల మేసరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము జీవిత బలము స్థాన బలం కాబట్టి పుట్టిన ఎమ్మటే గొప్పవాడు కావాలంటే ఎవరు కాదు పడ్డవాడు చెడ్డవాడు కాదు కాబట్టి చిన్న వయసు నుంచి ఎన్నో విధానాలుగా ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళు చాలా చాలా విధానాలుగా ఎంతో విధానాలుగా ఆలోచించి అడిగేస్తుంటారు ఎందుకంటే మనం తప్పు చేయకూడదు మనం తప్పుడు ప్రవర్తనలో పోకూడదు మనం చేసే ప్రయత్నము మనం చేసే విద్య మనం చేసే పనులు మంచిగా ఉండాలి మనం చేసే కూడా ఎదుటి వాడికి కూడా మంచిగా నచ్చాలి అనేది ఇలా భావం ఈ మేష రాశిలో ఉండవలసిన వాళ్ళు సున్నితమైన మనస్తత్వం ఎలాంటి చెడు ఆలోచనలు అనేది మనసులో ఒకటి బయట ఒకటి ఉండదు ఏదన్నా ఉంటే గబగబా అని మాట్లాడతారు మొహముఘల మాట్లాడతారు మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబర్ ఐదో తారీఖు నుంచి వీళ్ళకి యోగ దశ ప్రారంభం అవుతుంది కాబట్టి అప్పుడు వీళ్ళ జాతక యోగాన్ని బట్టి గురుబలం అనేది పెరుగుతుంది కాబట్టి కొన్ని కొన్ని రంగాలలో వీళ్ళకి కొన్ని కొన్ని అవకాశాలు రాబోతున్నాయి అద్భుతంగా ప్రజలలో కానీ రాజకీయంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వాళ్ళు చేయాల్సిన ఉద్యోగంలో కానీ హోమ్ డిపార్ట్మెంట్లో కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని మార్పులు సిఎన్జీసులు కొన్ని రాబోతున్నాయి మరి వీళ్ళు ఊహించని అదృష్ట యోగము ఊహించని అదృష్ట జీవిత చక్రం అనేది వచ్చే చుట్టూ విషయంలో కొన్ని కనబడుతుంది మరి వృత్తిపరంగా చూసుకుంటే కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి మరి ఆ జాగ్రత్తలు పాటించుకోకుండా ఏం పర్వాలేదు అనుకుంటే మనకి ఎదుటివాడు మనల్ని చూడకపోయినా కూడా ఏరే వాళ్ళతో ఆలోచించి మన పై అధికారులతోని దాన్ని మిమ్మల్ని ఏదో ఒక విధంగా నెస్టమెంట్ చేసి మనశ్శాంతి లేకుండా చేయాలని కూడా చాలామంది చూస్తుంటారు కాబట్టి మనం ఒక మాట మాట్లాడుతున్నాం అంటే ఎదుటివాడికి ఇబ్బంది కలిగించే మార్గం అనేది మనం చేయకూడదు మన దగ్గర ఉంటే మనం తినాలి లేకపోతే లేదు అని చెప్పుకోవాలి కాబట్టి మన పర్సనాల విషయాలన్నీ పబ్లిసిటీ చేయకూ ఆ పబ్లిసిటీ చేసిన దాని వలన ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా లక్ష్మీ కటాక్షము అదృష్ట యోగము జీవిత యోగము ఉన్నాయి మరి ఐదు పంచభూతాలలో ఈ గ్రహాశక్తులు కొన్ని తిరుగుతున్నాయి దానివల్ల మీకు విద్యారంగంలో అనుకున్న విద్య సాధించాల్సింది చాలా వరకు బాగుంది మరి ప్రవేశం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది ప్రేమ సమస్య మరి ప్రేమ సమస్య చూసుకుంటే మీరు ప్రేమించిన పురుషులు కానీ స్త్రీలు కానీ స్త్రీలు పురుషులు పురుషులు స్త్రీలు ప్రేమిస్తారు కదా ఆ విధంగా ప్రేమించిన వాళ్ళకి కూడా వాళ్ళకి అనుకూలంగా అనుకున్న టయానికి లేట్ అయినా కూడా అదే విధంగా వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి స్నేహ ధర్మం అనేది ఎక్కువగా చేయకూడదు ఏదన్నా ఒక పని చేసేవారా అంటే ఆ పనిలో మన పని అనుకొని మీరు ముందవుతుంటారు కానీ మీ ఎదుటి వాళ్ళు మిమ్మల్ని వేరే విధంగా కించపరిచి మిమ్మల్ని ఎప్పుడు అనగ తొక్కాలి మిమ్మల్ని ఎప్పుడు నష్టపెట్టాలి మిమ్మల్ని ఎందుకు జీవితాన్ని చాలా వరకు ఇబ్బంది చేయాలని చాలా చాలా వరకు ఎన్నో విధానాలుగా ఎదురు చూస్తుంటారు కాబట్టి మీరు భాగ్యస్వామితో మీ భార్యతో మీకు అన్ని విధానాలుగా మనశ్శాంతి గృహశాంతి కుటుంబ శాంతి మరి కుటుంబంలో ఉండాల్సిన స్త్రీ నుంచి మీకు మనశ్శాంతి అనేది మీకు కొన్ని లేకోకుండా ఇన్ని రోజుల నుంచి మనశ్శాంతి లేక ఒకల మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేక నువ్వు ఒక మాట అంటే ఆమె ఇంకో మాట ఆమె ఇంకొక మాట అంటే నువ్వు ఇంకొక మాట చెప్పటం అలాగ ఒక అండర్స్టాండింగ్ లేక ఎన్నో పనులు ఎన్నో విధానాలు డిస్టర్బెంట్ అయిపోయి కొన్ని చేయాల్సిన పనులు కూడా అయిపోయి పోవాల్సిన కార్యక్రమాలు కూడా అయిపోయి బంధుమిత్రులను కూడా కొంతమంది దూరం చేసుకొని ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు కనబడుతున్నాయి మరి మీరు డబ్బు విషయాలలో చాలా జాగ్రత్తగా పడాలి డబ్బు విషయాలలో ఎదుటి వాటికి మీరు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని ఉండాలి కాబట్టి మీరు అప్పు ఇచ్చేటప్పుడు వాడు మనవోడని మీరు ఇస్తారు కాబట్టి మిమ్మల్ని వాడు వాడుకొని కరివేపాకు మాదిరి తీసి పక్కన పెట్టేసి మిమ్మల్ని అధోగతి పాలు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు చాలా వరకు జాగ్రత్తగా చూసుకోండి కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం మరి మీకు చెయ్యాల్సింది ఈ నెలలో మీకు చెయ్యాల్సింది శ్రీ అమ్మవారు దుర్గాదేవి అమ్మవారిని మీరు ఎక్కువగా పూజించండి ఆ దుర్గాదేవి గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి అక్కడ మనకు దగ్గర వాళ్ళు కానీ స్నేహితులు మిత్రులను కొంతమంది తీసుకొని వెళ్ళి ఆ స్నేహితులకి మీ సేతుకుంట వస్త్రాలు కానీ లేదా పండ్లు కానీ భోజనం కానీ అన్నదానం కానీ మీరు చేసినట్టుకైతే చాలా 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 వరకు మీకు మీద ఉండాల్సిన గ్రహపోట అనేది పోతుంది మనశ్శాంతి అనేది ఉంటుంది కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఎన్నో పూజలు చేసి ఎన్నో హోమాలు చేసి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టు అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం కాబట్టి మీరు చేయాల్సిన నెంబర్ ఈ కింద ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మాకు వాట్సాప్ ద్వారాగా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు డై ఫోన్ చేస్తే మీ సమస్యను బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం సరియో జనా భవంతో నమ శివాయ నమ